విశాఖ ఉక్కు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని ఉద్యమాలతో ఉద్భవించినావు. ఆర్ఎంహెచ్కు నీవైతే అమ్మా ముడిసరుకునై నీ ముంగిట వాలిపోతా. బొగ్గు బట్టివి నీవైతే ఓ తల్లి బొగ్గునై నీలో కాలిపోతా. సెంటర్ ప్లాంటు నీవైతే గుండగా నీ ఒడిచేరి పిడకనై పైకొస్తా. థర్మల్ పవర్ ప్లాంటు నీవైతే ఓ మాత విద్యుత్తునై నీ నరనరానా ప్రవహిస్తా. వాయు కొలుము నీవైతే ఓ అమ్మా నీలో దహనమై కరిగి దుఃఖీనుముగనవుతా. ఎస్ఎంఎస్ నీవైతే ఓ తల్లి మలినాలను వదిలించుకుని ఉక్కునై ఉద్భవిస్తా. మరల మిల్లువు నీవైతే ఓ అమ్మా నీలో నలిగి వివిధ రూపాలుగా మారిపోతా. మార్కెట్ యార్డు నీవైతే ఓ మాత నీ చేతుల మీదుగా అమ్ముడుపోతా. నీ పేరుతో దేశం నలుమూలలా సేవలు చేస్తా. ఉక్కు నగరాన్ని నీవైతే ఓ చల్లని నీ చల్లని నీడలో జీవిస్తా. నీ చల్లని నీడలో జీవిస్తా. నిన్నెవరైనా అమ్మచూపితే ప్రాణాలకు తెగించి పోరాడుతా. కడ ఊపిరి వరకు కాపాడుకుంటా.